Hi friends, welcome to Sithara YouTube channel. PM Kisan 19వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి. అదేవిధంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు ఇలా చేస్తేనే రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా ఈ నెల 24వ తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేరుగా కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతులందరి ఖాతాలలో కూడా 2000 రూపాయల చొప్పున 19వ విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఈ మేరకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు అంటే ఈ నెల 14వ తారీఖు లోపు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా మీ యొక్క భూమి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేయనట్లయితే వెంటనే కూడా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈరోజు చివరి రోజు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ నెల 24వ తారీఖున పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల కానున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.